హాయ్ నాన్న, అంతా భోంచేశారా? కొంతమంది భోంచేసింటారు, కొంతమంది భోంచేయరు. ఎందుకంటే పాపం సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు అంతా పాపం లేటుగా వస్తారు వాళ్ళు. ఇక్కడ మాకు పైన రెంట్కున్నారు వాళ్ళంతా పాపం ఇప్పుడు వచ్చి ఇప్పుడు మా అంగళ్ళన్నీ తీసుకొని పోయి చేసుకుంటుంటారనమాట. ఏనన్నా పెళ్ళిళ్ళు చేసుకోకూడదా అంటే, ఎప్పుడమ్మా పెళ్ళి చేసుకుంటావు, ఈ జీతంతో ఆడవాళ్ళని సాకలేము, ఇప్పుడు పిల్ల ఆడవాళ్ళు చాలా ఖర్చు పెట్టేస్తారు, జాబ్స్ అమ్మాయిలు దొరకరు అని అంటారు వాళ్ళు. ఈ ఒకరే జాబ్ చేస్తే ఈ జీతంతో బతకలేము అని పెళ్ళి చేసుకోలేదంట. ఎప్పుడు పెళ్ళి చేసుకుంటారు? ఒకరు ముప్పై రెండు అంటారు, ముప్పై ఐదు అంటారు, ముప్పై ఎనిమిది అంటారు. ఎప్పుడు చేసుకుంటారు? వాళ్ళు హోటల్లో తింటా అన్నప్పుడు సెల్లు చూసుకుంటూ వాళ్ళు చట్నీ తింటాడో తెలియదు, ఏం తింటాడారో తెలియదు, దోశ తింటాడారో తెలియదు, అలా సెల్లు చూసుకుంటూ తింటాంటారు. ఇక కాపురం మొత్తం సెల్లులో చేస్తాండారు. ఇంకెప్పుడు వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటుంది? ఆల్రెడీ ఒక్కొక్కరికైతే ఈ వెంట్రుకలన్నీ అసలు హెయిర్ అంతా వెళ్ళిపోయింది. నేను నిజంగా ఆయన ఏమో పెళ్ళి చేసుకుని ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారేమో అనుకున్నాను. ఇంత పెద్ద పొట్ట కూడా వచ్చింది. వాళ్ళందరికీ ఎప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటారు? ఇంకా వాళ్ళ పిల్లల్ని ఎవరు ఇస్తారు మెయిన్? కాబట్టి తొందరగా పెళ్ళిళ్ళు ఎంత బీదింటి అమ్మాయిలు కానిలే చేసేసుకోవాలి. మీకు ఉద్యోగస్తుల అమ్మాయిలే కావాలంటే మీరు అంత పొట్ట పెట్టుకొని ఏ హెయిర్ అంతా పోయి గ్లామర్ అంతా పోయి వయసు అయిపోయింది మీకు పిల్లలు ఎవరు ఇస్తారు? అప్పుడు ఎదురు కట్నం ఇచ్చి మీరే ఆ అమ్మాయిని తెచ్చుకోవాల్సి వస్తుంది ఎవరో ఒకరిని. అందుకు ఏ ఎంత జీతం ఎంత ఉన్నట్లే ఒక బీదింటి అమ్మాయిని కానిలే చేసేసుకోండి పెళ్ళి, హ్యాపీగా ఉండండి. అంతేగాని మీరు ఎప్పుడో రెండు లక్షలు జీతం వచ్చించి చేసుకున్న తర్వాత అప్పుడు ఏమవుతుంది, మోకాళ్ళ నొప్పులు చెత్తారు వచ్చేసింది. ఎందుకంటే మీరు సెల్లులు చూసి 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 కళ్ళు కూడా కనిపించవు. అప్పుడు చేసుకొని మీరు పిల్లలు కానీ తలకే మీరు తాతల మాదిరి ఉంటారు, డాడీల మాదిరి ఉండరు. అది గుర్తుపెట్టుకొని తొందరగా పెళ్ళిళ్ళు చేసుకొని హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఓకేనా? Good night.